Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం షేక్పేట దగ్గర ఉన్నాము. ఓకే, ఇక్కడ మనకు ఒక gated community high range apartment అనేది మనకు ఒక మూడు ప్రాపర్టీస్ అనేది సేల్కి వచ్చినాయి. ఒకటి 2 BHK, రెండు 3 BHK. 2 BHK వచ్చి 1280 ఉంటుంది. 3 BHKలో 1700 to 1800 square ఫీట్లో ఒకటి ఉంటుంది. 2200 అబోవ్ స్క్వేర్ ఫీట్ అనేది ఒకటి ఉంటుంది. ఓకే, ఇవి మనం ఇప్పుడు షూట్ చేయడానికి వచ్చాం. ఇప్పుడు మనం తీయబోతున్న ప్రాపర్టీ వీడియో షూట్ చేయబోతున్నది 2000 అబోవ్ ఉంటుంది. ఇది ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ చూడొచ్చు. మనకి ఇది కార్నర్ ఫ్లాట్ ఉంటుందండి, north east corner. Main entrance వచ్చేసి ఈస్ట్ ఉంటుంది. చాలా వాస్తుగా ఉంటుంది ఇది ప్రాపర్టీ అయితే. ప్రాపర్టీ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ దీంట్లో వీళ్ళు స్టే చేయబట్టి ఒక 6 మంత్ లోపే అవుతుంది. రీసెంట్గా వచ్చారు, 4 to 6 month అవుతుంది. చూడండి, యాస్టీజ్గా ఎలా ఉందో అలాగే ఇచ్చేయమంటే కూడా అలాగే ఇచ్చేస్తారు వీళ్ళు. లేదు ఈ డైనింగ్ టేబుల్ కానీ సోఫా సెట్స్ ఏం వద్దనుకుంటే అలాగే కూడా ఇచ్చేస్తారు. చూడవచ్చు, మనకి ఇక్కడ డైనింగ్ అనేది ఇక్కడ లొకేట్ అయ్యి ఉంది. చూడవచ్చు, ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి అది కిచెను. ఈ ప్రాజెక్టు వాళ్ళు ఇచ్చినట్టు కాకుండా వీళ్ళు చాలా దీన్ని మోడిఫై చేసుకున్నారు, కొన్ని కొన్ని చేంజెస్ అనేది చేసుకున్నారు. అంటే యాక్చువల్గా ఈ ప్రాజెక్టులో అన్ని ఫ్లాట్స్ ఇలా ఉండవు, వీళ్ళు కొన్ని మోడిఫై చేసు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది మనకి 3.5 BHK అండి, 3.5 BHK flat చూడవచ్చు. ఇది మనకి ఫస్ట్ బెడ్రూమ్. యాక్చువల్గా ఈ ఏదైతే మనకి ఇక్కడ ఉందో వాలు, ఈ వాల్ దగ్గర మనకి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది ఉంది. ఇక్కడ నుంచి వాళ్ళు రిమూవ్ చేసి దీన్ని ఇలా చేసుకున్నారు చూడవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ గురించి ఇలా చేసుకొని దీంట్లోనే ఇక్కడ ప్రేయర్ గది వచ్చేటట్టు దీన్ని ప్లాన్ చేసుకున్నారు. నీకు ఒరిజినల్ కన్స్ట్రక్షన్లో అయితే మనకి లైన్ కనపడుతుంది కదా ఏ దివారికి, దీనికి కంప్లీట్ అయి ఉంటుంది. దీనికి ఉంటుంది మెయిన్ డోర్ ఎక్కడ వస్తుంది, ఆ డోర్ తీసేసి వీళ్ళు ఇలా డిజైన్ చేసుకున్నారు, మోడిఫై చేసుకున్నారు. మీరు వద్దు అని అనుకుంటే కూడా ఈ బెడ్రూమ్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఓన్లీ పిల్లల గురించే ఈ బెడ్రూమ్ అనేది వీళ్ళు ఇలా డిజైన్ చేశారు. ఈ బెడ్రూమ్కి కూడా మనకి బాల్కనీ ఉంటుంది. రెండు బెడ్రూమ్కి వచ్చేసి బాల్కనీ లొకేట్ అయి ఉంది చూడవచ్చు. ఇది మనకి అటాచ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇది. లొకేషన్ చాలా బాగుంటుంది, ప్రాపర్టీ బాగుంటుంది, ఈ కమ్యూనిటీ కూడా చాలా బాగుంటుందండి. చూడవచ్చు. ఓకే, కమ్యూనిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ కమ్యూనిటీలో మనకు ఆల్రెడీ కావాలి అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ చేసి అడిగారు. మీరు ఇది చూడొచ్చు, ఇది బాల్కనీ, ఇది బాల్కనీ. ఓకే, మీకు గార్డెన్ బాల్కనీ అనేది గార్డెన్ వ్యూ ఉంటుంది. చెప్పాను కదా కార్నర్ ఫ్లాట్ అని. మీరు చూడొచ్చు, అది కింద గార్డెన్ వ్యూ, అది గార్డెన్ ఉంటుంది కింద. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి, చూడొచ్చు. మళ్ళీ మనం డైనింగు ప్లస్ లివింగ్ ఏరియాలోకి వచ్చాం. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇక్కడ లొకేట్ అయ్యి ఉంది. ఇది మీకు అది కూడా క్లియర్గా చూపిస్తాను. మనకి స్ట్రైట్లో అనేది బాల్కనీ వచ్చింది. ఈ స్ట్రైట్లో మనకి ఇక్కడ బాల్కనీ ఉంది. వెంటిలేషన్ వైజ్గా చాలా బాగుంటుంది ఫ్లాట్. వీళ్ళు రీసెంట్గానే షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఈ సామాన్లన్నీ ఓకే ఇంకా ఏం సర్దుకోలేదు. కాకపోతే దీన్ని అమ్మేసి వేరే సాటికి వెళ్ళాలని వీళ్ళు ప్లాన్లో ఉన్నారు. ఓకే, చూడండి, చూడొచ్చు. ఓకే, ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ చూడొచ్చు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక వీడియో ద్వారా, ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ అనేది మాకు తెలియచేయండి. ఓకే, మీరు లైక్ చేస్తే కొంతమందికి ఎవరికైతే ప్రాపర్టీ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకనేది వెళ్ళిద్ది అనమాట. చూడండి, మీకు ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ అనేది ఇచ్చారు. ఇక్కడ కబోర్డ్స్ ఫుల్గా ఇచ్చారండి, కబోర్డ్స్ స్టోరేజ్ మాత్రం. ఓకే, ఇక్కడ మనకి బాల్కనీ, ఈ బెడ్రూమ్కి కూడా ఒకటి బాల్కనీ లొకేట్ అయ్యి ఉంది, చూడొచ్చు. ఇది బాల్కనీ. ఇక్కడ కూడా మనకి డ్రెస్సింగ్ మిర్రర్ ఇక్కడ కూడా ఇవ్వటం జరిగింది. మీకు యాస్టీజ్గా ఏసీలు కానీ ఎలా ఉన్నాయో మొత్తం అలాగే ఇచ్చేసి వెళ్తారు. లేదు అనుకుంటే మీకు ఎలా కావాలంటే అలా నేను మాట్లాడతా. చూడండి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. మీకు అటు సైడ్ విండో వచ్చింది.
ఇటు సైడ్ ఒక విండో ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీకు డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చారు. ఓకే, చూడండి, ఇక్కడ ఒక వర్క్ టు హోమ్ లాగా ఒక స్టడీ టేబుల్ పెట్టుకొని వర్క్ చేసుకుంటున్నారు, చూడవచ్చు. ఓకే, ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది వచ్చేసి మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడొచ్చు. ఇది స్నానం చేసుకోవడానికి సపరేటు. ఓకే, ఫ్లాట్ అయితే బాగుంది. ఇంకా నీట్గా కానీ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్లాట్. ఓకే, దయచేసి మనకు వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ మాకు తెలియచేయండి. అలాగే మీకు ఏ రిక్వైర్మెంట్ ఉందంటే ఏ ప్రాజెక్ట్లో కావాలన్నా కానీ నాకు ఒక్కసారి కింద నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఆ నెంబర్కి మీకు మీరు వాట్సాప్లో మీ రిక్వైర్మెంట్ అనేది పిన్ చేయండి. ఓకే, ఇందాక మనం ఈ బెడ్రూమ్ చూసాం కదా, దీనికి సంబంధించిన కామన్ బాత్రూమ్ ఇది. ఇది యాక్చువల్గా ఆ బెడ్రూమ్కి అటాచ్ అయి ఉంది, కానీ వాళ్ళు మోడిఫై చేసుకుని ఇలా చేసుకున్నారు. లేదు మీరు అటే ఈ బాత్రూమ్ అటే పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు. మీకు అక్కడ ఏదైతే ఉందో ఆ కటన్ పక్కన అక్కడ ఇంతకుముందు ఆ ఎంట్రన్స్ అటు ఉండేది, అటు తీసేసి వీళ్ళు ఫ్లాట్లోకి వచ్చే ముందు కావాలని ఇలా చేయించుకున్నారు, చూడవచ్చు. మీరు ఇలా వద్దు అటాచ్డ్ కావాలనుకుంటే ఇక్కడ మీరు సేమ్ అదే ప్లేస్లో మనకు గోడ అనేది తీసేసి మీరు కంపల్సరీ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం 3 బెడ్రూమ్ చూసాం. ఇది వచ్చేసి మనకు 3.5 బెడ్రూమ్ అని చెప్పాను కదా, ఇదండి. ఒక అంటే చూడవచ్చు, ఇదిగో ఇలా ఎవరన్నా పేరెంట్స్ వచ్చినప్పుడు కానీ లేకపోతే గెస్ట్లు వచ్చినప్పుడైనా లేదా ఎవరికైనా కానీ మనకు ఇది 3.5 BHK. Wood work మాత్రం ఫుల్గా చేశారు స్టోరేజ్ కోసం. అటు సైడ్ మీకు విండో అనేది ఒకటి ఇచ్చారు. ఓకే, చూడండి, షేక్పేట మీకు ఈ ఏరియాలో అపర్ణ కానీ ఏ ప్రాజెక్టులో కావాలన్నా మన దగ్గర ప్రతిదీ ఉన్నాయి. కాకపోతే అన్నీ మన వీడియోస్ తీయలేం కాబట్టి.
ఓకే, ఇప్పుడు మనం కిచెన్ చూద్దామండి. ఈ కిచెన్ కూడా కిచెను ప్లస్ దానికి వాష్ ఏరియా. ఇప్పుడు ఏదైతే మనం అక్కడ హాఫ్ బిహెచ్కే చూసామో 3.5లో, దాని నుంచి కనెక్టివిటీగా ఇటు బాల్కనీ అంటే వాష్ ఏరియా అనేది అంటే బిల్డర్ ఇచ్చినప్పుడు కలిసి ఉన్నది ఇది. కానీ వీళ్ళు ఏం చేశారు, దాన్ని క్లోజ్ చేసుకొని వాష్ ఏరియాను కూడా లోపల కలుపుకొని కిచెన్ అనేది పెద్దగా చేసుకున్నారు. చూడండి, యాక్చువల్గా ఇక్కడ దాకా ఇంత పెద్దగా ఉండదు. ఓకే, ఇంత పెద్దగా ఉండదు. మనకి ఈ రెండు టైల్స్ ఏదైతుందో ఇక్కడ దాకా మ్యాక్సిమం ఇక్కడ దాకా అనేది వాళ్ళు ఇంతకుముందు అంటే బిల్డర్ ఇచ్చినప్పుడు వాలుండి మీకు అటు సైడ్ అంతా అది యూటిలిటీ ఉంది. ఇక్కడ నుంచి మీకు స్ట్రైట్ యూటిలిటీ ఉండే దాన్ని వీళ్ళు ఆ వాల్ని తీసేసి అవుట్ సైడ్కి జరిపి మొత్తం క్లోజ్ చేసుకున్నారు. ఇలా కిచెన్ పెద్దది చేసుకున్నారు. మీకు ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా, వాషింగ్ మిషన్ అనేది ఇదిగో ఇక్కడ దీన్ని ఇక్కడ సెట్ చేసుకున్నారు. వాషింగ్ మిషన్ని చూడండి, ఇలా సెట్ చేసుకున్నారు. ఇక్కడ సింక్ అనేది ఇక్కడ చేసుకున్నారు. లేదు అలాగే కావాలంటే కూడా మీరు యాస్టీజ్గా బిల్డర్ ఎలా ఇచ్చిండో అలా కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న మోడిఫైడ్ అనేది వాళ్ళు నచ్చినట్టు వాస్తు ప్రకారం కానీ కంఫర్టబుల్గా అనేది ఓనర్స్ చేసుకున్నారు. మీకు అలా వద్దనుకుంటే మీకు నచ్చినట్టుగా కూడా మీరు మాడిఫై చేసుకోవచ్చు. ఇది డీటెయిల్స్. ఇది మనకి 2000 అబౌవ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. North east corner, east main entrance ఉంటుంది. ఓకే, మిగతా డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో అనేది మెన్షన్ చేస్తాను. ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా మాకు సపోర్ట్ తెలియజేయండి. మీకు ప్రాపర్టీ విజిట్ చేయాలంటే ప్రతి ఒక్కరూ మనకి బిఫోరే కన్ఫర్మ్ చేయండి. మీకు అలా ఎలా అప్రోచ్ అవ్వాలో కింద డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. ఆ డీటెయిల్స్ని మీరు ఫాలో అవ్వండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.